నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి SRAVANTHI గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా మీకు.
<laughs> మీ అందరికీ కూడా.
అక్క, 2024వ సంవత్సరం వచ్చేస్తోంది. ప్రెడిక్షన్స్ ని అందిస్తూ ఉన్నారు. సో కొన్ని రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది, సన్ సైన్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. లియో దగ్గర ఉన్నాం మనము. సో ఒక్కసారి 2024 ఎవరితో రూల్ చేయబడేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి మనము అనేది ఒకసారి క్లుప్తంగా మాట్లాడుకున్న తర్వాత సైన్స్ లోకి వెళ్దాం అక్క.
ఓకే అమ్మా. 2024 అంటే 2 + 2 + 4 అంటే 8 వస్తుంది అనమాట. 8 అంటే రిప్రజెంట్స్ సాటర్న్. అంటే శని భగవానుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో దానికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన మంచి ఫలితాలు ఇవ్వాలి అని అంటే మనం ఎన్నోసార్లు ఆయన మంచి టీచర్ అనో లేకపోతే drill instructor of the universe అనో మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా యూనివర్స్కి కానీ మనుషులకు కానీ మంచి చేయగలగాలి. మంచి చేస్తే అది మనకి పదింతలుగా మనకి రిటర్న్ వస్తుంది ఆయన నుంచి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో మనము సిన్సియర్ స్టూడెంట్గా ఉండాలి, లవబుల్ స్టూడెంట్గా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉంటే సరిపోతుందా అండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉండాలి అని అంటే, ఒక్కసారి శభాష్ అనిపించుకున్న తర్వాత మనకి ఎవరికైనా కూడా మళ్ళీ శభాష్ అనిపించుకోవాలనే అనిపిస్తుంది, అవునా కాదా? కాబట్టి అది సంవత్సరం అంతా మనకి అలవాటు చేస్తుంది. సాటర్న్ ఏం చేస్తారంటే ఎలా బ్రతకాలి, ధర్మంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తారు. అంటే పూర్వం ఏదైనా మనం అధర్మంగా మనం ఏదైనా పని చేస్తే దాన్ని కరెక్ట్ చేస్తారనమాట. అమ్మో అలా చేస్తే ఇన్ని బాధలు పడతాం అనమాట, అలా కాదు, ఇది ధర్మబద్ధంగా బ్రతికితే దాని ఫ్రూట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనకి రుచి చూపిస్తారు. అప్పుడు మనము లైన్గా చక్కగా ఎటువంటి తప్పులు చేయకుండా మనం నడుచుకుంటాము మన జీవితంలో అని చెప్పొచ్చు. వ్యక్తిగతంగా నేను అనుభవించింది ఏంటంటే మన వ్యక్తిత్వం కూడా చాలా మార్పు చెందుతుంది సాటర్న్ వల్ల. మనం చాలా అంటే let it be అనే స్థాయికి ఒక వస్తామన్నమాట సాటర్న్ వల్ల. ఎవరైనా మనల్ని బాధ పెట్టినా ఏం చేసినా మనల్ని ఒక మాట అన్నా, ఆహా అన్నారా సరే చూద్దాంలే, భగవంతుడు ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే లెవెల్కి కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఇలా సాటర్న్ రూల్ చేయడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకనంటే మళ్ళీ 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ సాటర్న్ వస్తుంది. కాబట్టి 9 సంవత్సరాలు మనం ఎలా బ్రతకాలి, మనం ఎంత మంచిగా ఉండాలి అనేది ఈ సాటర్న్ ఇప్పుడు ఈ ఇయర్లో మనకి నేర్పిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
Beautiful, beautiful. Definite గా మనం ఎంత ధర్మబద్ధంగా ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా వెళ్తుంది అని చెప్పకనే చెప్తున్నారు, అంతేనా?
అవును, అంతే.
<laughs> అద్భుతం అక్క. సో మొత్తానికి సాటర్న్ తో రూల్ చేయబడేటటువంటి ఈ సంవత్సరం మరి ఈ సన్ సైన్స్ కి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. అక్క, మరి స్కార్పియో ఏ మంత్ లో పుట్టిన వాళ్ళు స్కార్పియన్సా?
స్కార్పియన్స్.
స్కార్పియన్స్ కింద కన్సిడర్ చేస్తారా? ఎలా ఉంటుంది వీళ్ళకి 2024?
అక్టోబర్ 23 నుంచి నవంబర్ 21 వరకు పుట్టిన వాళ్ళని స్కార్పియన్స్ అంటారు. అంటే వృశ్చిక రాశి అని మనం తెలుగులో చెప్పుకుంటాం. వీళ్ళు చాలా నర్మగర్భంగా అసలు ఎవ్వరికి అర్థం కానటువంటి వ్యక్తిత్వంతో ఉంటారు. కానీ వీళ్ళ వ్యక్తిత్వం కూడా చాలా సుసంపన్నంగా ఎంతో ఎట్లా అంటే ఫైన్ అంటారు చూసావా, చాలా ఫైన్ చేస్తాం మనం. ఎట్లా అంటే ఒక పెన్సిల్ని ఫైన్ చేసుకుంటాం చూడు ములుకుని, <laughs> అంత ఫైన్ క్వాలిటీతో ఉంటుంది వాళ్ళ వ్యక్తిత్వం. కానీ ఒక్కొక్కసారి రివెంజ్ క్వాలిటీస్ ఉంటాయి అనమాట. వాళ్ళు అన్నారు అని అంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవాలి అనే ఆలోచన కూడా వీళ్ళకి ఉంటుంది. అయితే ఎందుకు అట్లా అని మనం అనుకుంటే కనుక వీళ్ళని మార్స్ రూల్ చేస్తారు. మార్స్ అంటే మనకి కుజుడు. కుజుడు అస్సలు ఊరుకోడు. ఎవరైనా అంటే వెంటనే ఆన్సర్ చెప్పాలి అనే ఆలోచన మార్స్కు లక్షణం అనమాట. కాబట్టి అలాగే నర్భగర్భంగా ఎందుకన్నాము అని అంటే 2 ప్లానెట్స్ రూల్ చేస్తాయి.
అవునా? ఇంకోటి
ప్లూటో ఒకటి, అలాగే మార్స్ ఒకటి. కాకపోతే ఎక్కువగా నాకు కనిపించే తత్వం అంతా కూడా మార్స్దే ఎక్కువ కనిపిస్తుంది వీళ్ళకి.
మార్స్
ఎందుకంటే చాలా యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఆలోచనలు కూడా పాదరసంలాగా అసలు ఎంత ఫాస్ట్గా ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. సొల్యూషన్ చాలా ఏముంది, ఇలా చేసేసే ఇలా చేసేసే అని ఈజీగా చెప్పేస్తారు. <laughs> వీళ్ళకి అనూహ్యంగా ఉన్నది ఏంటి అంటే సాటర్న్కి మార్స్కి యాక్చువల్గా పడదు.
పడదా న్యూమరాలజీ ప్రకారం?
మామూలుగా చూస్తే కనుక న్యూమరాలజీ ప్రకారంగా కూడా కుజుడుకిను అలాగే పడదు.
8 and 9.
స్కార్పియన్స్కి ఆయన కొంచెం ఇదిగానే ఉంటాడు, ఎందుకంటే మార్స్ రూల్ చేస్తారు కదా. కానీ ఇయర్ వైజ్ చూసుకుంటే మాత్రం సాటర్న్ రూల్ చేస్తుంది కాబట్టి రూలర్ ఏం చేయాలి, మంచి చేసిన వాళ్ళకి మంచినే ఇవ్వాలి.
కరెక్ట్.
ఏదో నీకు నచ్చట్లేదు కదా కాబట్టి వాళ్ళని దూరం పెట్టేద్దాం అన్నట్టుగా ఉండదు,
అట్లాంటి తత్వం అసలు గ్రహాలకి ఉండదా?
ఉండదు.
అందులో శని భగవానుడికి
సాటర్న్కి అస్సలు ఉండదు. కాబట్టి మార్స్కిను సాటర్న్కి పడట్లేదు మాకు, శని మహాదశ వచ్చిందండి, కుజుడు అంతర్దశ ఉంది, మేము చాలా ఇబ్బందిగా ఉంటుందంట మాకు అనుకున్న వాళ్ళు జస్ట్ ఒక చిన్న అది మనం రెమెడీ చేసుకుంటే ఏంటి అని అంటే మనం ధర్మబద్ధంగా ఉండాలి, మనం ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇచ్చేసేయాలి.
రెమెడీయా?
ఓకే, మనది అనుకున్నదే మనం వాడుకోవాలి. ఇది మెయింటైన్ చేసుకుంటే చాలు, సాటర్న్ కరెక్ట్గా మళ్ళీ అలాంటి వాళ్ళ జోలికి అస్సలు వెళ్ళడు. కరెక్ట్గా ఉండడం అంటే ఆయనకి ఇష్టం కూడా.
బ్యూటిఫుల్.
ఇదొక్కటి మనం చూసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే సేవ చేయడం. ఎక్కడైనా కూడా మీరు ఓల్డ్ ఏజ్ హోమ్స్‌లో కానివ్వు, లేకపోతే చిన్న పిల్లల హోమ్స్ ఉంటాయి, ఆర్ఫనేజ్ హోమ్స్ ఉంటాయి, అనాథాశ్రమంలో కానివ్వు, సేవ అనేది చాలా ఇష్టం. కాబట్టి సాటర్న్‌కి సంబంధించింది అన్నదానం చేయడము, వాటర్ ఇవ్వడము ఇట్లాంటివి కాకుండా వీళ్ళు ఏం చేయాలంటే గుళ్ళో ఎక్కడన్నా సేవ చేయడము, ఆర్ఫనేజ్ హోమ్స్‌లో వాళ్ళకి సేవ చేయడం, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళకి కూరలు కావాలా, ఆ ఒక్కరోజు కూరలు తెచ్చి ఇవ్వడం. మీరు నేను తెచ్చిస్తానండి అని చెప్పి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకునైనా వీళ్ళు వెళ్ళి ఇవ్వచ్చు అనమాట. అది సేవ కిందకే వస్తుంది కదా.
అవునక్క.
నువ్వు డబ్బు పెట్టకపోవచ్చు, అంతమంది ఆ రోజు ఏమేమి తింటారో వాటన్నిటికీ మనం పెట్టలేకపోవచ్చు. ఏమంటే ఏమైనా పని ఉంటే చెప్పండి మేము చేస్తాము, ఈరోజు ఈ వర్క్ చేస్తాము ఆర్ఫనేజ్ హోమ్లో అని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లా సేవ్ చేస్తే, లేదండి మాకు చాలా దూరం ఉన్నాయి ఇలాంటివి అంటే ఎక్కడైనా గుడి ముందు ఒక రోజు 2 రోజులు ఇలా ఊడ్చేసేసి నీళ్లు జల్లేసేసి ముగ్గు వేయడం కూడా చాలా మంచిదన్నమాట. అలాంటివి చాలా నచ్చుతాయి సాటర్న్కి. సో మార్స్ పడకపోయినా కూడా, స్కార్పియన్స్ రూల్డ్ బై మార్స్ కాబట్టి పడకపోయినా కూడా వీళ్ళని బాగా చూస్తాడు.
రైట్ అక్క. ప్రిడిక్షన్స్ వైజ్కి వస్తే ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అక్క?
ఈ ఇయర్ చాలా బాగుంటుంది వీళ్ళకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి పనిచేసే తత్వం వీళ్ళకు ఉంది కాబట్టి సాటర్న్ మంచి రిజల్ట్స్ ఇస్తాడు. అయ్యో సాటర్న్ మాకు పడదు, 8 నెంబర్ మాకు పడదు, మాకు పడదని చెప్పారు జాతకంలో, ఎలా ఉంటుందా అని మీరు బాధపడద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయనని ఎలా మీరు ప్రసన్నం చేసుకోవాలనేది నేను చెప్పాను కదా, అలా మెయింటైన్ చేసుకుంటూ మీ వర్క్ మీరు చేసుకొని హార్డ్ వర్క్ చేస్తే దాని రిజల్ట్స్ తప్పకుండా మంచివే ఇస్తాడు. ఈసారి ఎలాంటి పని చేసినా కూడా హార్డ్ వర్క్ మాత్రం వదిలేయకండి. అబ్బా ఎప్పుడు చేసినా కూడా ఇలానే ఉంటుంది. మీరు ఒక 2-3 సంవత్సరాల నుంచి ఒక పని చేస్తున్నారు, ఆ పని అవ్వట్లేదు ఎంత కష్టపడుతున్నా, ఈ సంవత్సరం అవుతుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు ఈ సంవత్సరం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి అనమాట. అది.
అద్భుతం అక్క. డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి విషయాల్ని ఖచ్చితంగా మనసులో పెట్టుకుని ఇయర్ చాలా పీస్ఫుల్ గా వీళ్ళకి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో స్కార్పియో తర్వాత వచ్చే సాజిటేరియస్ గురించి మాట్లాడుకుందాం.
<laughs> నమస్తే.
Thank you so much అక్క. నమస్తే.